Praise the Lord. గడిచిన రాగాలు అన్నీ ప్రాక్టీస్ చేసినాను అనుకుంటున్నాను. ఈరోజు కూడా ఒక కొత్త రాగం నేర్చుకుందాం. ఇది కూడా చాలా బాగుంటుంది. దీని నోట్స్ చూసుకుందాం. సా రే గా మ ప ద ని సా సా ని ద ప మ గ రే సా. దీని పేరు వచ్చి వకులాభరణం రాగం. ఏ రాగం? వకులాభరణం. సా రే గా మ ప ద ని సా. అవరోహణం ఆరోహణం. సా ని ద ప మ గ రే సా. సా రే గాత్రి మావన్ పా దావన్ నీటు పైసా. అర్థమైంది అనుకుంటా. సా ని ద ప మ గ రే సా. చాలా బాగుంటుంది ఈ రాగం కూడా చక్కగా. అందరూ ఈ రాగాన్ని నేర్చుకొని దీవించబడండి. God bless you.